Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇది మా చిన్న పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా ఈరోజు construction అవుతుందన్నమాట. అదే ఇంకా దీని గురించి వీడియో అనమాట. అదిగో చూడండి, బయట నుంచి వ్యూ ఇట్లా. ఇదైతే గేట్ దగ్గర చూసారా ఎంత పెద్దగా ఉందో ఇంటి ముందు. ఇది అది ఇట్లా మన రేకుల షెడ్ కనబడుతుంది కదా, అది అందులో అంత వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు ఇవన్నీ ఉంటాయి కదా, నాగలి ఇవన్నీ అవన్నీ కూడా అదిగో చూడండి అట్లా పెట్టుకుంటారనమాట. అందులో దీంట్లో పెట్టేసుకుంటారు. యాక్చువల్గా అయితే మా చిన్నప్పుడు నేను చూపించాను కదా మా పెద్ద పిన్ని Home Tour, same village అనమాట. ఇది చిన్న పిన్ని వాళ్ళది. ఇంకా సమ్మర్ అంతా అక్కడ ఇక్కడ ఉండేది మాకైతే అసలు ఫుల్ ఎంజాయ్ అనమాట. ఈ కింద వరకే ఉండేదన్నమాట. రీసెంట్గా బాబాయ్ పైన వేశారనమాట. అదిగో చూడండి, పైకి వెళ్ళి చూపిస్తాను రండి. నాది కెమెరా, ఇదైతే సమ్మర్లో తీసిన వీడియో. అసలు చాలా మిస్ అయిపోయినాయి వీడియోస్, ఈ మాత్రం మిగిలింది. అందుకని ఇప్పటివరకు అయితే కొంచెం అయిపోయింది, construction మొత్తం అయిపోయింది పైన. ఇది అప్పుడు అనమాట. ఇంకా నాది కెమెరా బ్లర్ అవుతూ ఉండే, మళ్ళీ మా అక్క కొడుకు మళ్ళీ నేను తీస్తా పిన్ని అని మళ్ళీ వెళ్ళిండు. అది బాగుంది, అది కూడా యాడ్ చేస్తా చూడండి. కిచెన్ అనమాట ఇది, ఇందాక చూపించింది హాలు. డబుల్ బెడ్రూమ్ చిన్న చిన్నగా వచ్చినాయి. అంత ప్లేస్ ఉంది ఇంటి ముందు. ఇంకా కాకపోతే ఇంకా అక్కడ వరకే చేసేసుకున్నారనమాట పిన్ని బాబాయ్. కాకపోతే ఏంటంటే అసలు ఏదైనా కూడా ముందే చేసుకోవాలి. ఇల్లు construction చేసుకుంటున్నాం అని అంటే ఏ పనైనా కూడా ట్యాప్ దగ్గర నుంచి ఏదైనా ఇంకా అది అప్పుడే బిగించుకోవడం బెటర్ అసలు. అన్ని పనులు కూడా అప్పుడే అయితే బెస్ట్ అని నా ఒపీనియను. అక్కడ స్టడీ టేబుల్, ఇది బెడ్రూమ్ అనమాట. అట్లా అప్పుడే అన్నీ చేసుకుంటే బెస్ట్ అబ్బా నిజంగా. నాకు తెలిసి అయితే ఇట్లాగా మళ్ళీ construction పైన వేసుకోవడము ఇదంతా రిస్కీ అసలు. ఇంకా కాకపోతే చిన్న పిన్ని బాబాయ్కి ఒక కొడుకు ఒక కూతురు అనమాట. ఇంకా చెల్లె జాబ్ చేస్తుంది హైదరాబాద్లో, తమ్ముడు చదువుకుంటున్నాడు. ఇంకా ఎట్లా అంటే ఇంకా చెల్లె పెళ్ళికి ఉంది కదా, ఇంకా ఇవన్నీ కూడా చేసేసుకోవాలి కదా. నెక్స్ట్ ఇయర్ అనుకుంటున్నాము, చూడాలి. ఇంకా అమ్మ చిన్న పిన్ని కిందికి వెళ్తున్నారు. ఇక్కడ వాయిస్ ఉన్నట్టుంది, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, చెక్ చేసుకోలేదు, అదే డైలమాలో ఉన్నా అనమాట. చూడండి పైనుంచి వ్యూ, ఈ పల్లెటూరే బట్ ఇంకా చూడండి ఎంత బాగుందో. చుట్టూ పెంకుటిల్లులు, మధ్యలో ఇట్లా పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట. ఇది ఇట్లా అప్పుడప్పుడు అదే పెద్ద పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడ ఉంటా సమ్మర్లో ఉండేదని చెప్పాను కదా, మంచిగా పైన పడుకునేది అబ్బా మేమైతే మంచిగా సమ్మర్లో. చందమామను చూసుకుంటూ. మా బాబాయ్ అంటే ఎట్లా అంటే జోవియల్గా మంచిగా ఫ్రెండ్లీగా ఉంటాడు అనమాట. చిన్న బాబాయ్ అయినా పెద్ద బాబాయ్ అయినా. ఇంకా చిన్న బాబాయ్ ఎట్లా అంటే
మాకు దొంగతనంగా
పానీపూరి తినిపించేది. పానీపూరి అలవాటు చేసిందే మా చిన్న బాబాయ్ మాకు, మా చెల్లెకు నాకు.
పిన్ని బయట తినిపించకపోయేది, అంటే వద్దు అని అప్పటి నుంచే మాకు బయట తిండ్లు అలవాటు చేయకపోయేది అనమాట. వద్దు అనేసి ఇంకా అంటారు కదా అనేసి బాబాయ్ దొంగతనంగా బయటికి తీసుకెళ్ళేటోడు అనమాట. బండి మీద మంచిగా నర్సంపేట పోయి తినొచ్చేటోళ్ళము. ఇదిగోండి మళ్ళీ ఇది కింద అనమాట. కింద కూడా మొత్తం ఫ్లోరింగ్ ఇదంతా మార్చేసిళ్ళు. ఇగో బయట నుంచి ఒక లుక్ చూడండి అసలు. ఇది ఇక్కడ చిన్న గోడలాగా పెట్టిల్లు. ఇదంతా లోపల ఇక్కడ కూడా మొత్తం ఫ్లోరింగ్ కింద అదిగో చూడండి వేస్తున్నారు, మీకు కనబడుతుంది కదా. ఫ్లోరింగ్ అంతా చేంజ్ చేసిళ్ళు, కింద లోపల కలరింగ్ అంతా. ఇంకా అసలు బాగుంది బయట నుంచి వ్యూ అయితే. లోపల కాకపోతే చిన్నగానే అనమాట రూమ్స్, అయినా పర్లేదు. ఇక ఊళ్ళో కదా, తమ్ముడు చెల్లె ఇంకా ఎందుకుంటారు అక్కడ, ఎక్కడ సెటిల్ అయ్యా అయితే ఇంకా అక్కడే సెటిల్ అవుతారు కదా. ఇది మళ్ళీ మా అక్క కొడుకు లేదు పిన్ని నేను తీసుకొస్తా ఆగు మంచిగా అనేసి వాడు మంచిగా తీస్తున్నాడు వ్యూ. లోపల అంతా కూడా క్యాప్చర్ అవుతుంది చేస్తున్నాడు అనమాట వాడు. నాది కెమెరా సమ్మర్లో ఆ ఎండకి ఎందుకో నా ఫోను ఎండకి నా లెక్కనే కావచ్చు, <laughs> నా ఫోను కూడా పనిచేయదు అస్సలు ఎండకి. ఇట్లా పెట్టినా మొత్తం బ్లర్ అవుతుంది అనమాట. నా ఫేస్ లెక్క అయింది అనమాట అది కూడా ఆ ఎండకి అట్లా అనమాట. ఇదిగో చూడండి ఇప్పుడు అక్క కొడుకు ఫోన్లో మంచిగా క్యాప్చర్ అవుతుంది అన్నది ఇట్లా బ్లర్ అయ్యి బ్లర్ అయ్యి వస్తుండే. ఇందాక దానికి దీనికి తేడా మీకు తెలిసిందనుకుంటా. అక్కడ యాక్చువల్గా నేను మాట్లాడుకుంటూనే మంచిగా వీడియో తీసిన కానీ అది ఇప్పుడు ఫ్లోరింగ్ టైల్స్ ఈ సౌండ్స్ ఉంటాయి కదా, అబ్బో ఆ టైల్స్ భరించలేము, ఆ సౌండ్ వస్తుండే అనమాట. అందుకని ఇంకా మంచిగా మాట్లాడుతూ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే. ఇది కిచెన్ చిన్నగా వచ్చింది, కాకపోతే మంచిగా సింపుల్ అండ్ స్వీట్గా ఉందన్నమాట, మంచిగా ఉంది. దేవుడి రూము ఇందాక చూపించాను చూసారా, ఇవన్నీ కబోర్డ్స్ లోపల. దేవుడికి పక్కనే రూమ్ అంటున్నా సారీ, ఈ అంటే జస్ట్ ఇట్లా చిన్నగా వచ్చింది, కాకపోతే మంచిగా అన్నీ అందులోనే పెట్టుకునే మాదిరిగా మంచిగా ఉంది. ఇందాక క్లియర్గా చూపించిన ఇవన్నీ కబోర్డ్స్, కిచెన్ కబోర్డ్స్ ఇట్లా డ్రాస్ అనమాట. మంచిగా అనిపించింది. కానీ కాకపోతే బాబాయ్ పిన్ని మస్తు రిస్క్లా పడ్డారు అసలు. ఏంటంటే ఇల్లు కట్టి చూడు పెళ్ళి చేసి చూడు అనే టైప్లో చాలా అసలు ఎంత కష్టపడ్డారో అసలు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంకా బయటే ఉండాలి కదా, కింద పైన అంతా construction అవుతుండే. పాపం అసలు ఫుడ్కైనా దేనికైనా మస్తు ఇబ్బంది పడ్డారు. మా పిన్ని అయితే అసలు మొత్తం బాగా అయిపోయింది. చూడండి ఇక్కడ అసలు ఎంత ఘోరంగా ఉందో బయట. ఇక్కడ చూస్తే ఇక మీకే అర్థమవుతూ ఉంటుంది. ఇదివరకు అదే నేను మామిడి తోటకి వెళ్ళే ముందు చెట్టు మా చిన్న పిన్ని వాళ్ళ బావి దగ్గర అని చెప్పాను కదా, ఈ పిన్ని వాళ్ళ బావి అనమాట, పొలం దగ్గర. Thank you for watching.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.